ఫైజర్ కంపెనీలోనా?
Pfizer Doctor Reddy's.
ఆ! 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 నేనెలా తెలుసు మీకు?
హ్మ్.
నేనెలా తెలుసు?
టెలిగ్రామ్‌లో ఇన్‌స్టాల్ చేసిన తర్వాత ఫ్రెండ్స్ లిస్ట్ అలా వస్తది కదా! మే you know అని చెప్పి.
ఆ! అవును.
సో, అలా వచ్చింది. వచ్చిన తర్వాత నేను ఎక్కడో చూసినట్టు ఏదో గుర్తొచ్చి మెసేజ్ చేశానన్నమాట.
అయ్యో! అవునా? మరి ఎక్కడ చూసారు అనుకుంటున్నావు?
మేబీ వైజాగ్ ఎక్కడ అరౌండ్ గాజువాక అనుకుంటున్నానేమో మేబీ.
అవునా? మీరు ఉండేది ఎక్కడ, గాజువాక?
హ్మ్.
ఆహా! మరి నాకే నాది వైజాగే.
మీది వైజాగేనా? అయితే మేబీ చూసుండొచ్చు అయితే.
కాకపోతే మరి నా నంబర్ ఎలా మీకు?
హ్మ్.
నా నంబర్ ఎలాగా?
టెలిగ్రామ్‌లోనే వచ్చింది.
టెలిగ్రామ్‌లోనే వచ్చిందా? ఆ!
మెసేజ్ నీకు పెట్టానా?
ఏం మెసేజ్ పెడుతున్నావు?
హాయ్ అని చెప్పి ఫస్ట్ మెసేజ్ పెట్టాను కదా! వచ్చిన తర్వాత ప్రొఫైల్ ఓపెన్ చేస్తే కింద నంబరొచ్చి అప్పుడు నేను మీకు చేశాను.
అవునవును. ఆహా! అదే మీరు ఎప్పుడో నాకు తెలియదే.
హ్మ్. మేబీ చూసా అంతే మేబీ.
హుహు.
తెలియడానికంటే మేబీ అంతగా తెలియకపోవచ్చేమో.
మరి అలా మెసేజ్ చేయకూడదు కదా! హ్మ్.
హ్మ్.
నాకు పెళ్ళి అయిపోయింది. మరి అలా మెసేజ్ చేయకూడదు కదా!
అవునా? అయిపోయిందా?
ఆ!
అసలు అలా కనిపించలేదు.
అవునా? మీకు పెళ్ళయిందా?
లేదు లేదు.
అవలేదా? నాకు ఇద్దరు పిల్లలు.
ఆ! అబద్ధాలు చెప్తున్నారు.
అయ్యో! నిజంగా నాకు ఇద్దరు పిల్లలు. నా వాట్సాప్ డీపీ చూడలేదా?
లేదు.
లేదా? మరి పెళ్లి సంబంధాలు చూడమంటావేటి నీకు?
ఎందుకు?
మరి పెళ్లి చేసుకోవేటి?
చేస్తాం చేస్తాం. చేసుకుంటాం.
నువ్వు ఎక్కడ ఉంటున్నావు గాజువాకలో?
గాజువాకలో శ్రీనగర్.
శ్రీనగరా? ఏ ప్రేమ్ సాయా పేరు?
మీది?
నా పేరు హర్ష సాయి.
హర్ష సాయా?
అంటే హేమ్ సాయి. మా హస్బెండ్ పేరు హర్ష అనమాట.
అచ్చా! అచ్చా! ఓకే. ఓకే. తను కూడా వైజాగేనా?
హ్మ్.
సరే అయితే ఓకే.
వైజాగ్లోని మన గాజువాక ఉంది కదా, గాజువాకలోని అదే మీకు రౌడీ శ్రీనగర్ రౌడీ షీటర్ తెలుసా?
హ్మ్.
అదే మలకల్ శ్రీను.
మనకి అలాంటోళ్ళు ఎందుకు తెలీదులే కానీ తెలుసు. అవన్నీ మనకి ఆళ్ళతో.
అతనితోనే తిరుగుతాడు.
హ్మ్.
ఉమ్,
చెప్పు బాక్సర్ శంకర్ అని చెప్పు.
బాక్సర్ శంకరా? మీకు జిమ్ జగన్ ఐడియా ఉందా?
బాక్సర్ శంకర్ ఆళ్ళ ఫ్యామిలీ అని.
సోనా సంతు, తుఫాను,
హ్మ్. హ్మ్. పోన్లే పోన్లే. అవన్నీ మనకనవసరం. మనకి నేనేదో నువ్వు తెలుసు.
వీళ్ళందరితోని.
అహా! నువ్వేదో తెలుసు అనుకోని మెసేజ్ చేసావు.
ఉమ్,
బట్ అది ఏదో చూసా అంతే ఎక్కడో రోడ్డు మీద బేబీ.
ఉమ్, నన్ను
అలాగా సర్లే మేబీ కంపెనీ అది ఇది అనుకున్నాను.
ఉమ్, అందరూ ఇలాగే ఇలాగే టెలిగ్రాముల్లో వాటిలో చూసేస్తుండ్రు అందరూను.
అదే. హ్మ్. ఓకే. రైట్. అందరూనా?
అందరూ మెసేజ్ చేస్తున్నారు.
ఏమో అందరి కోసం మనకు ఐడియా లేదు. అంటే టెలిగ్రామ్ ఏంటి అనంటే అది నెగెటివ్ ఉంటది.
ఉమ్.
పాజిటివ్ కూడా ఉంటది. ఇప్పుడు తెలిసినోళ్ళు ఏమైనా ఉన్నట్లయితే కనబడతది. సో, అలాగా. కాకపోతే నువ్వు ఫైజర్ కంపెనీ అనుకున్నాను నేను. సో, ఫైజర్ అనుకోని చేశాను.
ఉమ్.
బట్ ఫైజర్ కాదు కదా!
పోన్లే కానీ భయ్యా, హలో, నేను అదే నువ్వు ఇందాక మెసేజ్ చేసావు కదా, వాళ్ళ హస్బెండ్నే మాట్లాడుతున్నాను, ఓకేనా?
మేబీ రోడ్డు మీద ఎక్కడో చూసాను అలాగా. హ్మ్. ఆ! ఓకే. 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 నాకు తెలుసు.
ఇంకెప్పుడు మెసేజ్ చేయొద్దు, కాల్ చేయకండి.
బ్రో, మనం మనం ఎప్పుడు నెగెటివ్ అవేం కాదు. నేను ఫైజర్ అనుకునే చేశానన్నమాట.
ఆ,
సో, కాదంటే సరే అనేసాను.
ఓకే ఓకే, ఇలాగే టెలిగ్రామ్లోనే ఇలాగే ఉంటారులే చాలామంది కానీ, ఓకేనా? ఇంకెప్పుడు మెసేజ్ ఫోన్ చేయకు.
లేదు లేదు. నేను సరే సరే. Right. Right.
And second ఆ అమ్మాయి నీకు తెలియదు, అండ్ నువ్వు కూడా నాకు ఎప్పుడూ తెలియదు, సరేనా?
Right. Okay. హ్మ్.
నేను డీపీ చూసాను కానీ నీ ఫేస్ ఎప్పుడూ చూడలేదు, ఓకేనా?
హ్మ్. సరే సరే.
ఓకే.
ఇప్పుడు అందుకే కదా ఏమనలేదు. ఓకే. రైట్. బాయ్.
నువ్వేమన్నా సరే వేరే రియాక్షన్ అవుతానులే.
మీరేమనలేదు. ఆ!
ఓకే ఓకే, అలాగా కరెక్ట్ కాదు.
నేను అందుకే కదా ఏం లేదు. రైట్. రైట్.
ఒకసారి నువ్వు డీపీ చూస్తే మనం మెసేజ్, ఇప్పుడు నువ్వు వాట్సాప్లో మెసేజ్ చేసావు, డీపీలో ఆల్రెడీ ఉంది.
భయ్యా వాట్సాప్‌లో చేశాననంటే రాంగ్.
వద్దులే, ఇంకా వద్దులే, తప్పు జరిగిపోయింది కదా, వదిలేసే, ఇంకా ఇంక చేయకు, వదిలే.
సరే. Okay. Right. Right. Bye.
Okay okay okay.
Bye.